సాతానుగాడు ఎంత కిలాడిగాడంటే దేవుడి దగ్గర నుంచి మనకు ఉగ్రత ఆడే రప్పిస్తాడు. ఎలా రప్పిస్తాడు అనుకుంటున్నారు? దేవుడి దగ్గర రావడానికి మనం ఒకవేళ దూరం అవుతున్నప్పుడు దేవుడు కొన్ని విషయాల్లో మనల్ని దండిస్తూ ఉంటుంటాడు. కొన్ని కొన్ని విషయాల్లో పరిస్థితులు మారుస్తూ ఉంటుంటాడు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అన్నిటిని కూడా తారుమారు అవుతూ ఉంటుంటాయి. వీటిని చూసామనుకోండి, అప్పుడు మన స్థితిని జ్ఞాపకం తెచ్చుకుంటాం. నేను ప్రార్థన చేయలేక కదా, నేను వాక్యం చదవలేక కదా, దేవుని సన్నిధికి వెళ్ళలేక కదా, దేవుని మాటలు వినలేక కదా, కనీసం దేవుడి పక్షాన ప్రేమ లేక కదా, లోకంలో అన్ని పట్టుకోవడం వల్ల కదా ఈ పరిస్థితి నాకు వచ్చింది అని మనం జ్ఞాపకం తెచ్చుకుని వెంటనే ఏం చేస్తాం? క్షమాపణ అడిగి వెంటనే రికవర్ అవుతాం, అవునా కదా? అప్పుడు సాతానుగడికి ఆ విషయం తెలుసు. సాతానుగడికి ఈ విషయం తెలిసి ఏం చేస్తాడో తెలుసా? నీ పరిస్థితుల్లో ఏ కష్టం లేకుండా ఆడే సర్దుమణిగి చేస్తా ఉంటాడు, అన్ని ఆడే చేస్తుంటాడు. అప్పుడు దేవుడు నిన్ను కనిపెట్టడానికి నీలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని చక్కబెట్టడానికి ఆయన ఏం చేశాడంటే నీ పరిస్థితులను తారుమారు చేశాడు దేవుడు. దేవుడు నీ పరిస్థితులను తారుమారు చేస్తే తారుమారైన సంగతి నీకు తెలిసి నువ్వు మారిపోయే సిచ్యువేషన్ నీ దగ్గర ఉంది. అప్పుడు ఆడు ఏం చేస్తాడు తెలుసా? నీ పరిస్థితులు తారుమారయ్యే అన్న విషయాన్ని వాడు తెలియనివ్వకుండా మేకప్ చేస్తానంటాడు. ఒక్కొక్కసారి ఎలాగుంటది, ఫైనాన్షియల్గా కానీ, లేదంటే ఆరోగ్యపరంగా కానీ, లేదంటే బంధాల పరంగా కానీ, ఏదో ఒకటి కొన్ని విషయాల్లో మనం కొన్ని కొన్ని దెబ్బలు తగులుతుంటాయి మనకి. ఎప్పుడైతే ఈ పరిస్థితులు మనకి తగులుతున్నప్పుడు, ఉదాహరణకి ఇంట్లో అన్నీ ఉండాలండి. అన్నీ ఉంటున్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి ఈ పరిస్థితులను బట్టి దేవుని మనం గ్రహించలేము. అప్పుడు దేవుడికి దూరం అవుతున్నప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు చూస్తుంటాడు, ఇటు బంధంతో ఎక్కువ ఉంటున్నాడా, డబ్బుతో ఎక్కువ ఉంటున్నాడా, లేదంటే ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి ఎలా ఉన్నాడు, దేన్ని బట్టి వీళ్ళు దూరం అవుతున్నారని చూసుకున్నప్పుడు దేన్ని బట్టి నువ్వు ఉంటున్నావో దాన్ని ఏం చేస్తాడంటే దేవుడు దూరం పెట్టేస్తాడన్నమాట నీకు. ఎందుకని ఇది ఎందుకు దూరం అయిందో అన్న విషయాన్ని నువ్వు గ్రహించుకుని నా స్థితి ఏంటో నేను జ్ఞాపకం ఉంచుకున్నాను, నేను ఎలా ఉండడం వల్ల కదా అది నాకు జరిగింది అనుకుని నువ్వు జ్ఞాపకం తెచ్చుకుంటావు. అలాగనుకుని రికవర్ అయిపోయే పరిస్థితి వస్తుంది. ఉదాహరణకి ఇంట్లో ఉన్న పరిస్థితులు చూసుకోండి, ఇంట్లో ఉన్నటువంటి ఫుడ్ విషయంలోనే ఏదో ఒక విషయంలోనూ ఈ విషయాలను బట్టి మనం హ్యాపీగా అన్నీ ఉన్నాయి కదా నాకు లోటేట్ అనుకున్నట్టుగా మనం ఒకవేళ ఉంటున్నప్పుడు వీటిని దేవుడు దూరం చేసి, అరే నేను ఉంటేనే ఇవన్నట్ల విషయాల్లో నేను నిలబడగలుగుతాను తెలియజేయాలనుకున్నాడు అనుకోండి. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మనం వెంటనే రికవర్ అయిపోయి దేవుడి దగ్గరికి మనం వెళ్ళిపోతాం. సాతాను గడి చేసే తంత్రం ఎలాగుంటుందో తెలుసా? గుర్తుపెట్టుకోండి. ఈ పరిస్థితులు ఏదైతే దేవుడు దూరం చేశాడో ఆ దూరం చేసినటువంటి విషయంలో ఆల్రెడీ ఆయన నీ మీద ఎలాగున్నాడు, నీ ప్రవర్తన బట్టి కోపంగా ఉన్నాడు కనుక దూరం చేశాడు కదా. ఈ దూరం చేసినటువంటి పరిస్థితుల్లో సాతాను గడు ఏం చేస్తాడు తెలుసా? అన్ని ఏ లోటు లేకుండా అన్ని సమకూర్చి పెట్టేస్తుంటాడు. అన్ని సమకూరుతుంటాయి, మొత్తం అన్ని సమకూరుతుంటాయి. కానీ మన భక్తి జీవితం చెక్ చేసుకోవాలి. అప్పుడు మన భక్తి జీవితం బాగోలేదు, ఏం బాగోలేదు అయినప్పటికీ కూడా అన్ని సెట్ అవుతున్నాయి, బాగుంది, అన్ని సెట్ అవుతున్నాయి బాగున్నది అనుకున్న మన పరిస్థితి మాత్రం బాగోలేదు. అప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు ఇప్పుడు ఎలా ఉన్నాడు, మన మీద కోపంగా ఉన్నాడు. ఎందుకు ఇచ్చాడు ఆ పరిస్థితులు అనేది మనకి?
మనం సరిగ్గా లేం కనుక సరిగ్గా చేసుకుంటాం అనుకుని ఇచ్చాడు. కానీ సాతాను గడు ఏం చేస్తున్నాడు? సరి చేసుకునే అవకాశం లేకుండా అన్ని సర్దిగా మనకి చేస్తున్నాడు, అన్నిటిని చక్కబెట్టేస్తున్నాడు, మనకి ఏ లోటు లేకుండా చేస్తున్నాడు. మనం ఏం చేస్తున్నాం? మారకుండా ఇలాగే గడిపేస్తున్నాం. అప్పుడు దేవుడి కోపం ఎలా ఉంటది మన మీద? ఇంకా పెరుగుతూ ఉంటది, ఇంకా పెరుగుతుంది. దేవుడు చూస్తుంటాడు, ఇది గుర్తించుకోలేకపోతున్నాడని దేవుడు బోధలతో మాట్లాడుతుంటాడు. ఒకవేళ ఇది సాతాను గడు సెట్ చేస్తాడు, కానీ వాక్యంలో దొరికేస్తుంది నీ పరిస్థితి. వాక్యంలో వివరించి చెప్పించి ఇలా చేస్తుంటాడు. అప్పుడు ఏమవుతుంది అంటే ఆ విషయం మనకు అర్థం కాదు, అలా వెళ్ళిపోతాం, బాగానే ఉంది కదా. ఎందుకంటే బాధ వచ్చినప్పుడు మనకు తెలుస్తుంది కదా అన్ని విషయాలను. బాధ లేకుండా చేస్తాడు. అప్పుడు దేవుడు ఫైనల్ స్టేజ్కి వచ్చేస్తాడు అనమాట. ఫైనల్ స్టేజ్కి వచ్చేసిన తర్వాత చి నాకు వద్దు, ఇంకా నువ్వు నువ్వు మారవు, ఇంకా నీకు ఇన్ని ప్రయత్నాలు చేశాను కానీ నీ పరిస్థితి బాగుందని నువ్వు వెళ్ళిపోతున్నా కానీ గుర్తించడం లేదని దేవుడు బోధలతో నీకు గుర్తు చేసేలా చేస్తుంటాడు, పరిస్థితిని గుర్తు చేస్తుంటాడు, ఆరోగ్య విషయంలో అన్ని విషయాల్లోనూ నీకు అన్ని దూరం చేసి నీకు గుర్తు చేస్తుంటాడు. కానీ దాన్ని గుర్తించలేని పరిస్థితుల్లో సాతాను గడు అన్ని సర్దుమణిగేస్తున్నాడు గనక, అన్ని చక్కబెట్టేస్తున్నాడు గనక అలా వెళ్ళిపోతూనే ఇంకా కొన్ని రోజులకి ఏమవుతామంటే దేవుడు మనల్ని విడిచిపెట్టే ఫైనల్ స్టేజ్ ఉంటది. ఆ ఫైనల్ స్టేజ్కి కూడా మనం మారకపోతే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? తోసేస్తాడు, విడిచిపెట్టేస్తాడు. అప్పుడు సాతాను గడు ఏం చేస్తాడు తెలుసా? దేవుడే నిన్ను విడిచిపెట్టంటే ఆడికి పని ఏముంటది, ఇంకా ఆడు కూడా పక్క పోతాడు. అప్పుడు తెలుస్తుంది మన పరిస్థితి. మరలా నువ్వు వెనక్కి వచ్చి గుండెలు బాదుకుని రికవర్ అవుదాం అనుకున్నా అవడానికి అవకాశం లేదు.